Hi, hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So good morning friends, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరికీ హ్యాపీ అడ్వాన్స్ క్రిస్మస్ ఫ్రెండ్స్. ఇది గ్లోరీకి అనమాట. 1 2 3 4. అరే లెగ్గు బాయ్, దీంట్లో ఏముంది బేబీ? ఏమి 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 నన్ను చూస్తాను ఇంత ఎక్కువ.
యాలేదు, వాళ్ళ అమ్మని.
ఏమి ఏమి ఏమి? లేదులే లేదులే లేదులే, పదాంలే పదాం.
పోదాం, బండి మీద పోదాంలే.
ఏమ్రా గ్రానిగా, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్. ఇంటి గురించి లేచినప్పటి నుంచి పట్టేదే, నా ఇల్లు క్లీన్ చేయడానికి రాకపోయిరి అని.
పదాం పదాంలే, పట్రా లెగ్గు.
చూడి. మనగా అత్త ఎడద తీస్తాను చూడ ప్రాణం.
ఏంటి బాయ్?
ఏ?
ఏమే గ్లోరీ, నచ్చలేదా?
ఇవే కదా నువ్వు అడిగింది.
ఎవరు నచ్చలేకుంటే వాపస్ ఇచ్చేరే తెస్తా.
నచ్చుకుంటా వాపస్ ఇస్తాను చూడని చెప్తానా? ఏ తిక్కదనా.
బాగుంది.
Don't cry రే.
పిల్ల ఏ.
అయ్యో, నన్ను నచ్చలేవేమో.
పెట్టుకో పెట్టుకో పెట్టుకో, చూస్తాలే పెట్టుకో.
పండుగ రోజు పెట్టుకో.
ఇది చూద్దాంలే, ఇప్పుడు పెట్టుకో.
వద్దులే, పండుగ రోజు పెట్టుకో.
ఇది చూద్దాము, ఓకే.
వద్దులే, పండుగ రోజు పెట్టుకుంటుంది అట్లే.
ఇవే కదా నువ్వు అడిగింది. నువ్వు చైన్ చెప్తావా, చిన్నది చిన్నగా వచ్చింది కదా అది. ఇవే బాగా కనిపిస్తాయని తెస్తి.
బాగా.
నువ్వు అడిగినవే తెచ్చాను. లేదంటే పోయి చూసుకుందరా.
లేదులే, బాగుండే.
చెప్పి వస్తే అన్న నచ్చుకుంటే మరి తెస్తాను చూడు అన్న నన్ను అని చెప్పొస్తి. సర్లే అమ్మ.
నేను ఈ రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయలేదే.
గ్లోరీ అంతే. నచ్చలేవా?
బాగుంది.
ఆ ఫోన్ ఆడినా, ఫోన్ చూడు ఫోన్. దీన్ని నాకే సరిగ్గా చూసలేనా? Yes, very good. ఏమంటావు గ్లోరీ ఇప్పుడు?
బాగుండే.
మరి హాస్పిటల్లో అందరూ చిన్నవి చైన్ పెట్టుకున్నారు వదిన అని నిన్ననే చెప్పింది కదా.
కాదు.
నిన్న చెప్పే నాకు. సర్లే అమ్మ అనుకాష్ అని నన్ను మనసులో కంటే ఏం చెప్పలేదు గ్లోరీకి. సడన్గా పోయి తీసుకొని వస్తే అట్లే నేను కూడా పట్టీలు వేసుకోవచ్చు, పండక్కి వేసుకుందామని. ఇది ఒకసారి ఇటు పెట్టి చూస్తాలే, నువ్వు పండక్కి వేసుకుంది కావాలంటే.
గ్లోరక్కి టోరక్కి కమ్మలు తెస్తిమి, నీకు సైనాలు తెస్తిమి, కానీ గ్లోరక్కే ఏం తేలేదు మరి ఇంతవరకు. ఏ తర్వాత పెట్టుకుంటా దాంట్లో ఇప్పుడే.
చూస్తా.
పైనకు పెట్టు కొంచెము, నువ్వే కింద పెడతావు.
ఏ, ఇట్టే ఉండేది.
ఆ.
నా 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 నా.
చూడమ్మ.
తిను బువ్వ.
Very good, very good.
బువ్వ తినమ్మా.
Okay అమ్మా, ఓకే.
పండగకి పెట్టుకుంటుంది. ఇంకోటి నా వద్ద ఉన్నాయి కదా, ఐరక్ పుట్టినరోజు తెచ్చిన అవి కడియాలంట అనే అయన్న నానంటే ఇంతకుముందు ఇట్లాంటి మీ అక్క ఎవరో కండవేరమ్మ అనుకోసిన అంటే మా అక్క కాదన్న మా చిన్నమ్మడు అంటే అవి కడియాలమ్మ ఇవి పట్టీలు చూడని అదే ఇవే ఇలా అని తెస్తి.
ఇట్లే కనిపిస్తాయి బాబు కూడా. బాగా బాగా ఉండండి ఇవే
యావి ఇవి కావాలా అవి కావాలా?
చెప్పు మరి అవి కడియాలంటే గ్లోరీ.
ఇంకా.
కడాలంటే నీకు సైనాలు ఉండి మళ్ళీ అవి వేసుకుంటే బాగా వస్తుంది.
అట్లా
ఉత్తమ ఓటు వేసుకుంటే వేరే బాగుండదు. ఇప్పుడు ఏం నాన్న మక్క మళ్ళీ గీసుకున్నావు పెన్నో కొడకా? నా బిడ్డ నా వద్దకొచ్చా.
ఇదైతే బాగుండాలని తెస్తి.
ఎక్కడ బయటికంట పోయి ఏంటి కాడ అమ్మలేదు అమ్మదు.
ఏ ఇట్లా పట్టీలు చూస్తారు అత్తది, పట్టీలు అత్త ఉండాలప్ప.
అవు బేబీ నీకున్నవే, వాళ్ళ అమ్మ తెచ్చిన ఉన్నవి వాళ్ళ అవ్వ.
మీ అన్న తెచ్చినవి కడాలో పెడతాను ఇంకా అంతే.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే గ్లోరీకి నచ్చినాయంట.
నచ్చలే
నచ్చేసిందో నచ్చకుండా ఏడ్చిందో మరి నాకు అది ఇంకో లోపల ఏడో కొడుతుంది.
యా నచ్చేవులేనా?
నచ్చలేవా?
సర్ప్రైజ్ చేసినందుకు బాధ అనిపించా.
ఏమి
ఏం లేదు ఓకేనా.
It's okay. గ్లోరీకి చేసిన ప్రామిస్లు ఇంకా కొన్ని కుదరట్లేదు ఫ్రెండ్స్. అంటే కుదరట్లేదు అంటే అనుకూలించట్లేదు పరిస్థితులు కొన్ని. సో అది అర్థం చేసుకుంటుంది గ్లోరీ కూడా. హ్యాపీ. ఓకే,
మొత్తానికైతే గ్లోరీకి అయితే నచ్చినాయి అబ్బాయి పట్టీలు అయితే మాత్రానికి పండుగ రోజు అయితే పెట్టుకుంటది. హ్యాపీ.
ఇది ఇది ఓకే బాబు ఎటు ఉన్నవే ఇవి?
ఆవు బరువు ఉండే.
ఓపా బాబా
ఓకే అమ్మడూరు పోతామని చెప్పాం కానీ పలానా పని అని చెప్పలేం.
బరబర్.
పాపనైతే ఇడే ఇడిచిపోయింది, వచ్చినాక కూడా చెప్పలేదు.
ఏమో బ్యాంక్ పని మీద అని చెప్తారు కదా, నన్ను పోతారేమో అని పాపను పట్టుకుని ఉంటే నిన్న అసలు తెచ్చినట్టు కనిపెట్టలేను కదా, సడన్గా ఇచ్చేసరికి ఇంకా సంతోషంతో ఆనంద బాష్పాలు అంతే, ఏడిపోయాం కాదు.
వచ్చినా
Very good. నాకు టెన్షన్ ఆడ మరి ఏదన్నా అనుకునిందేమో, నేను ఇంకేదన్నా తెచ్చానేమో అని. సో అది ఫ్రెండ్స్.
ఏం చేశాను టమా చట్నీ బువ్వ. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే వినోద్ అయితే మా దానికి అవ్వని అమ్మనూరులో ఇడిచి వస్తాడంటే కొట్టం నీటి చేస్తున్నారు కదా, అందుకే పాపనైతే ఈడే పెట్టుకుని ఉంటాను. రా చక్కని పోతే గ్లోరీకి అయితే పట్టీలు అయితే ఇచ్చేసిన. ఇంటి ఇడిసి రా మరి.
A few moments later.
ఐరా అమ్మాను, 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 అమ్మ, అమ్మ అను, అమ్మ అను, నాన్న, నాన్న అను, అనుమా, అనుమాగా. కుక్కలు ఉండేదానికి అయ్యి అంటది. నేనాను నాన్న. మా అను. అదేమన్నా తడివిరే నిన్ను. ఇంకా ఎమ్మ కొడుతుంది అట్టగా ఇట్లా చేయి పైకి లేపేది. నన్ను అను. అప్. కదా ఐరా, నాన్న. ఏయ్, చో, చో, చో. ఐరా, నానా అను. తాత నన్ను చెప్తే, తాత. నా అవ్వా, అవ్వా, అవ్వాను. ఐరా, ఐరా. మమ్మీ, అవ్వా, అవ్వా అను. అయ్యి, నీకు సెల్ ఏంటికి బుడ్డదాను? అయ్యి, అమ్మ అను. అమ్మ అన్న అనం పాప. పాప, అమ్మ అనేదానికంటే నాన్న అనేది ఎక్కువ స్పష్టంగా పలుకుతుంది మా పాప. నీకేంటిక చిన్న కుక్కుతానా? అయ్, అయ్, అయ్.